ipl 2026లో ఇప్పటి వరకు ట్రేడ్ అయిన ప్లేయర్స్ లిస్టు, రిలీజ్ అయిన ప్లేయర్స్ లిస్టు, రిటైన్ అయిన ప్లేయర్స్ లిస్టు క్లారిటీగా చెప్తాను వినండి. అండ్ చాలానే మార్పులు వస్తున్నాయి ipl 2026 టీమ్స్లో. సో వన్ బై వన్ చెప్తాను వినండి. Number 1 Mumbai Indians. Replacement rule ప్రకారం వచ్చిన జానీ బెయిర్స్టో మావనైతే వీళ్ళు రిటైన్ చేసుకున్నారు ముంబై ఇండియన్స్. అండ్ ఓపెనర్గా అద్దరు కొట్టేశాడు. ఆడిన రెండు మ్యాచ్ల్లో అద్భుతంగా ఆడాడు ipl 2025లో. కానీ ముంబై ఇండియన్స్ అయితే ఫైనల్స్కి చేరుకోలేదు. కానీ తన పర్ఫార్మెన్స్ అయితే ipl 2026లో రిటైన్ చేసుకునేంత గొప్పగా ఆడాడు, రిటైన్ చేసేసుకున్నారు. ఇక will Jackson అయితే రిలీజ్ చేసేసారు మామ. ఎందుకు will జాక్స్ని రిలీజ్ చేశారంటే will జాక్స్ని ఓపెనర్గా యూజ్ చేయట్లేదు. ఓపెనర్గా జానీ బెయిర్స్టో ఆడుతున్నాడు. అంటే will జాక్స్ని ఫినిషర్గానే ఎక్కువగా తీసుకుంటున్నారు. కానీ will జాక్స్ని ప్లేస్లో కావాలని అతన్ని రిలీజ్ చేసి అతని ప్లేస్లోనే రూదర్ఫోర్డ్ని తీసుకున్నారు 2.6 క్రోర్స్కి. అంటే ముంబై ఇండియన్స్ గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ ఓపెనర్స్లో బెయిర్స్టో, రోహిత్ శర్మ, ఇంకా తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ అండ్ అలాగే ఇప్పుడు హార్దిక్ పాండ్యా, ఇంకా ఫినిషర్గా రూదర్ఫోర్డ్, నమన్ ధీర్, ఇంకా గట్టిగానే ప్లాన్ చేశారు మామ. అలాగే మయాంక్ మార్కండేని కూడా ముంబై ఇండియన్స్ వాళ్ళు తీసుకున్నారు జస్ట్ 30 ల్యాక్స్కే. దాని తర్వాత శార్దుల్ ఠాకూర్ని కూడా 2 క్రోర్స్కి తీసుకున్నారు. అబ్బా, ఏమన్నా ప్లానింగు, ఏమన్నా ట్రేడింగ్సా! ipl 2026లో ట్రేడింగ్ని బాగా యూటిలైజ్ చేసుకున్నారు ముంబై ఇండియన్స్. ఇంకా నెక్స్ట్ సంజు శాంసన్ వర్సెస్ రవీంద్ర జడేజా. ఇంకా ఇదైతే కొలిక్కి రాలేదు. కానీ చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళ టార్గెట్ సంజు శాంసన్తో పాటు గ్లెన్ మ్యాక్స్వెల్ కూడా అంట. అండ్ గ్లెన్ మ్యాక్స్వెల్ కోసం అయితే ట్రేడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ipl 2024 అయినా 2025 అయినా గ్లెన్ మ్యాక్స్వెల్ పర్ఫార్మెన్స్ మాత్రం డిజాస్టర్ అనే చెప్పాలి. కింగ్స్ 11 పంజాబ్ మాత్రం గ్లెన్ మ్యాక్స్వెల్ని వదలకుండా నమ్ముతూనే ఉంటారు. కానీ ఏం చేస్తాం, వాళ్ళ దరిద్రం తారుమారైపోతున్నాయి అన్నీ. ఇంకా అలా చూస్తే సిఎస్కే వాళ్ళు అయితే గట్టిగా ట్రై చేస్తున్నారంట గ్లెన్ మ్యాక్స్వెల్ లాంటి ఫినిషర్ కోసం. అండ్ వీళ్ళకి ఆల్రెడీ ఫినిషర్ మహేంద్ర సింగ్ ధోని ఉన్నాడు. కానీ ఒక ప్లేయర్ కావాలి విధ్వంసం సృష్టించడానికి, అదే గ్లెన్ మ్యాక్స్వెల్ అని నమ్ముతున్నారంట చెన్నై సూపర్ కింగ్స్. ఇంకా వీళ్ళ టీం చూస్తే రుతురాజ్ గైక్వాడ్, ఆయుష్ మాత్రే, ఇంకా తర్వాత వచ్చేసరికి ఓరి నాయనో సంజు శాంసన్ యాడ్ అవుతున్నాడు, డెవాల్డ్ బ్రేవిస్ యాడ్ అవుతున్నాడు, శివం దూబే, మహేంద్ర సింగ్ ధోని, గ్లెన్ మ్యాక్స్వెల్. ఇంకా చెన్నై సూపర్ కింగ్స్ టీం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది సంజు శాంసన్ అండ్ గ్లెన్ మ్యాక్స్వెల్ కనుక వచ్చేస్తే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కేకేఆర్. కేకేఆర్ వాళ్ళు అయితే 23.75 క్రోర్స్ పెట్టి చాలా ఘనంగా తీసుకున్న వెంకటేష్ అయ్యర్ని అయితే రిలీజ్ చేసేసారు మామ. ఎందుకంటే ఇంకా రిలీజ్ చేయకపోతే వాళ్ళకే ప్రాబ్లం. 23.75 CR player Venkatesh అయ్యర్ని వదిలేస్తే ఇక్కడ 23 కోట్లకి పైగా మిగులుతున్నాయి. అంటే ఇంకా పెద్ద ఇండియన్ ప్లేయర్స్ని, గొప్ప ఓవర్సీస్ ప్లేయర్స్ని, the best వాళ్ళని తీసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మేబీ ఈ మనీతో 2 to 3 బెస్ట్ ప్లేయర్స్ని తీసుకోవడంలో ఏ సందేహం లేదు మామ. సో కేకేఆర్ వాళ్ళైతే మంచి చాయిస్ అని చెప్పాలి. కాకపోతే ఆర్సీబీ వాళ్ళు లాస్ట్ సీజన్లో మనోడి కోసం గట్టిగా పోరాడారు. అలాగే మళ్ళీ ఇప్పుడు పోరాడతారా లేదా అన్నది చూసుకోవాలి. కానీ దేవదత్ పడిక్కల్ అక్కడ లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్గా అద్దరగొట్టాడు IPL 2025లో. సో ఆర్సీబీకి వెంకటేష్ అయ్యర్ నీడ్ కూడా లేదని నా అభిప్రాయం. ఇంకా చూస్తే అజింకా రహానేని కేకేఆర్ వాళ్ళు రిటైన్ చేసుకున్నారు. అతనే IPL 2026లో క్యాప్టెన్గా ఉండే ఛాన్సెస్ 100కి 100%. ఇది కేకేఆర్ది అయితే. ఇంకా నెక్స్ట్ లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళైతే మహమ్మద్ షమీని తీసుకున్నారు ఎస్ఆర్హెచ్ నుంచి. కానీ ఈ న్యూస్ ఏంటో అర్థం కావట్లేదు. ఇది ట్రేడ్ చేశారా లేకపోతే మనీ డీలా అనేది ఇంకా సోషల్ మీడియాలో క్లారిటీ లేదు. కానీ లక్నో సూపర్ జెయింట్స్ వైపు అయితే మహమ్మద్ షమీ వెళ్ళిపోయాడు. ఇది హోమ్ గ్రౌండ్ అని చెప్పాలి, హోమ్ టీం అని చెప్పాలి. ఎందుకంటే మహమ్మద్ షమీది లక్నో కాబట్టి. ఇలా మహమ్మద్ షమీ అయితే లక్నోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఎస్ఆర్హెచ్ టీంకి వస్తే ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఎన్రిచ్ క్లాస్ని వదిలేస్తున్నారు, లియామ్ లివింగ్స్టన్ని తీసుకుంటున్నారు. ఇలా ట్రేడ్ జరుగుతుంది, ఎస్ఆర్హెచ్ ఆర్సీబీ అని చాలా జరిగాయి. కానీ క్లారిటీ ఏంటంటే ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఎన్రిచ్ క్లాస్ని రిటైన్ చేసేసుకున్నారు మామ. ఇదే చాలా పెద్ద గుడ్ న్యూస్ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్కి అయితే. ఎస్ఆర్హెచ్ అనేది 300 కొట్టే టీము, టైటిల్ విన్నింగ్ టీం అంటారు. ఇంకా 300 కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి, టైటిల్ కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడంలో ఏ సందేహం లేదు మామ. సో ఎస్ఆర్హెచ్ వాళ్ళకైతే అండ్ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్కి అయితే ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. ఇంకా ఆర్సీబీ నుంచి కొత్త ఓనర్ ఎవరు అని తెలియటంలో పెండింగ్ ఉంది. ఇంకా ఆర్సీబీకి కొత్త స్పాన్సర్ వచ్చేసరికి Jersey nothing, once upon time Qatar Airways, ఇప్పుడు నథింగ్కి వచ్చేసింది. ఆర్సీబీ అయితే ఏ ట్రేడు ఏమీ రావట్లేదు. ఇంకా ఢిల్లీది కూడా ఏమీ వినిపించట్లేదు. రాజస్థాన్ రాయల్స్ అంటారా, సంజు శాంసన్ అటు ఇటు ఊగుతూనే ఉన్నారు. ఇంకా లక్నో సూపర్ జెయింట్స్కి మహమ్మద్ షమీ వచ్చాడు. ముంబై ఇండియన్స్కి శార్దుల్ ఠాకూర్, రూదర్ ఫార్డ్ వచ్చారు. బరిస్టోని రిటైన్ చేసుకున్నారు, will జాక్స్ని రిలీజ్ చేసుకున్నారు. ఇప్పుడు వరకు జరుగుతున్న పెద్ద పెద్ద ఇవే. ఇంకా చెన్నై వాళ్ళైతే సంజు కోసం, గ్లెన్ మ్యాక్స్వెల్ కోసం గేలం వేస్తున్నారు. ఇది మామ ఓవరాల్గా అప్డేట్స్ ఇప్పటి వరకు జరిగినాయి.